నమస్తే, this is Vasamsetti Ram Kiran. ఈ వీడియోలో మనం వచ్చి ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీకి సంబంధించిన యూనియన్కి సంబంధించిన లోటుపాట్లు అనేవి చర్చించుకుందాం. ఇది పూర్తిగా నా వ్యక్తిగత అభిప్రాయం అండి. దీంట్లో ఎలాంటి ఉద్దేశం లేదు. నా వ్యక్తిగత అభిప్రాయం చెప్పే స్వేచ్ఛ నాకు ఉన్నదని నేను భావిస్తున్నాను. సో ఇది ఫోటోగ్రఫీ అండ్ వీడియోగ్రఫీకి సంబంధించిన పూర్తిగా నా వ్యక్తిగత అభిప్రాయం. నేను చెప్పే పాయింట్లు ఏమన్నా మీకు ఉపయోగపడితే కనుక ఏమన్నా యూనియన్లో ఒకవేళ లోటుపాట్లకు సంబంధించిన ఏమన్నా యూనియన్కి సంబంధించిన ఏమన్నా సూచన కింద తీసుకుని దాన్ని ఏమన్నా మెరుగుపరచడానికి, యూనియన్ ఏమన్నా మెరుగుపరచడానికి ఏమన్నా చేయాలని నేను అనుకుంటున్నాను. నాకు సంబంధించినట్టు మట్టుకు అయితే యూనియన్కి సంబంధించి చాలా అయితే లోటుపాట్లు అయితే ఉన్నాయని నా వ్యక్తిగత అభిప్రాయం అండి. ఒక అబ్బాయి నన్ను అసలు యూనియన్లో జాయిన్ అవ్వడం వల్ల వచ్చే మనకు బెనిఫిట్స్ ఏంటి ఇవన్నీ నన్ను ఒక చిన్న వీడియో చేయమని అడగడం జరిగింది ఒక ఫోన్ చేసి, సచ్ ఎ లాంగ్ టైం. కానీ నేను చేద్దాం అనుకున్నాను, చేయలేకపోయాను. ఇప్పుడు ఆ సమయం వచ్చిందని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ చూడాల్సిన వీడియో అండి. యూనియన్లో ఉన్న వాళ్ళు కూడా చూస్తే బాగుంటుందని నేను అభిప్రాయం. అలాగే కొత్తగా నా వీడియోస్ చాలామంది కొత్తగా యూత్ చూడడం జరుగుతుంది. ఇది కూడా వాళ్ళకి చాలా చాలా ఉపయోగపడడం జరుగుతుంది. మీరు కూడా ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఒక మీరు ఒక వెడ్డింగ్ photographer అవ్వాలన్నా వీడియోగ్రాఫర్ అవ్వాలన్నా ఫస్ట్ మీరు యూనియన్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. అది మీకే మంచిది. నేనైతే రావులపాలెం యూనియన్లో ఉండడం జరుగుతుంది. East Godavari sorry Konaseema, doctor B R Ambedkar జిల్లా కోనసీమ. ప్రతి యూనియన్ ఇలాగే ఉంటుందా మరి అక్కడ రూల్స్ ఏంటి అనేది నాకు తెలీదు. నాకు తెలిసిన మట్టుకు నేను చెప్తున్నాను. ఒకవేళ ఎక్కువ మంది నన్ను నా వీడియోస్ తెలంగాణ సైడ్ కూడా చూడడం జరుగుతుంది. సో తెలంగాణ సైడ్ కూడా మీరు ఏమన్నా యూనియన్లో జాయిన్ అయినప్పుడు కొన్ని వివరాలు అడగ అడిగితే బాగుంటుందని నేను భావిస్తున్నాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం వృద్ధులు రిటైర్మెంట్ ఇంకా వెళ్ళిపో అంటే యూనియన్లో ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు చేసి ఇంకా వాళ్ళు యూనియన్కి కూడా రా రాలేని పరిస్థితుల్లో ఉండడం జరుగుతుంది. వాళ్ళు ఇంకా యూనియన్ నుంచి వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళకి గౌరవ సూచకంగా అయితే ఏదైనా ఒక మెమో లాంటిది ఇచ్చి ఒక ఫైవ్ థౌజండ్ ఎంతో కొంత ఇచ్చి మనం పంపడం అనేది బాగుంటుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే నాకు రీ మొన్న యూనియన్ మీటింగ్లోనూ త్రీ మంత్స్ యూనియన్ మీటింగ్లో మొత్తం మీద సంథింగ్ ఒక ఆయన ఎవరో పెద్ద ఆయన ఆయన రాలేకపోతున్నారు, ఆయన పేరు తొలగించడం జరుగుతుంది అని అనడం జరిగింది. సో పెద్ద ఆయన కాబట్టి ఆయన వయసు రీత్యా రాలేకపోతున్నారు కాబట్టి దాదాపు ఒక ట్వం నా ఒక ట్వంటీ ఇయర్స్ కనుక ఒకవేళ ఆయన యూనియన్ ఫండ్ ప్రతి నెల అమౌంట్లు కట్టి ఇవి కట్టిన అతనికి మనకి ఎంతో కొంత గౌరవ సూచకంగా ఒక మెమో ఇచ్చి ఒక ఫైవ్ థౌజండ్ ఇచ్చి మనకి గౌరవపదంగా సాగరంపడం అనేది మంచి పద్ధతి అనేది నా అభిప్రాయం. ఎవరైనా సరే భవిష్యత్తులో ఇప్పుడు నేనన్నా రిటైర్డ్ అవ్వచ్చు, మీరన్నా రిటైర్డ్ అవ్వచ్చు. సో రిటైర్మెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు గౌరవ సూచకంగా మనకి ఏదన్నా ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇది దయచేసి పరిగణలో తీసుకోవాల్సి ఉంటుంది, పరిగణలో తీసుకోండి. ఇది పెద్ద ఇది చేయడం కూడా పెద్ద విషయం ఏమీ కాదు. అలాగే సెకండ్ పాయింట్ వచ్చి మనకి చాలా మట్టుకి యూనియన్లో కంప్లైంట్స్ అనేవి రేజ్ చేస్తున్నారండి. ఏంటంటే మనం ఒక ప్రోగ్రామ్ ఒకరు తక్కువ తీస్తున్నారు అని చెప్పడం జరుగుతుంది. కొద్దిమంది సాక్ష్యాలు కూడా చూపించడం జరుగుతుంది. కానీ సాక్ష్యాలు చూపించినా కూడా వేరే యూనియన్లో కనుక ఉంటే కనుక ఆ వ్యక్తిని మనం ఏమీ చేయలేకపోతున్నామండి. ఇది చాలా మన యూనియన్లో ఒకవేళ మా యూనియన్లో కనుక అదే వ్యక్తి ఉంటే కనుక యూనియన్ యూనియన్లో కనుక ఉంటే వెంటనే ఫైన్ వేసి ఎంతో కొంత జరిమానా వేసి శిక్ష పడేలా అయితే చేయడం జరుగుతుంది. కానీ వేరే యూనియన్లో ఏదైనా తప్పు అంటే ఈ యూనియన్ నుంచి వేరే యూనియన్లోకి సాక్ష్యాలతో సహా చూపించినప్పుడు అలాంటిదైతే ఏమీ పడడం జరగట్లేదు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. కుదిరితే అది వేరే యూనియన్లో తక్కువ కాస్ట్కి తీయడం జరిగింది. నాట్ నేను కాస్ట్ గురించి చెప్పడం లేదు. ఏదైనా సరే మీకు ఏ కంప్లైంట్ అయినా సరే మొత్తం యూనియన్స్లో అంతా మాట్లాడుకుని వేరే యూనియన్లో కూడా ఏమైనా తప్పు చేస్తే దాన్ని సాల్వ్ అయ్యేలాగైతే ఉండాలి. కానీ ఆ సాల్వ్ అయితే కనబడతలేదు. చాలా మట్టుకు అయితే నాకైతే కనబడడం జరగట్లేదు. ఒక యూనియన్కి కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఒక కంప్లైంట్ రిజిస్టర్ నెంబర్ ఒకటి ఇచ్చి అది జిల్లా స్థాయిలోనో లేకపోతే రాష్ట్ర స్థాయిలోనో అది ఉంచి మనకి అది వేరే యూనియన్కి సంబంధించింది అయితే ఆ యూని అది ఒక స్టేటస్ అనేది రా ఉండాలండి. అది మనం ఎప్పుడైనా సరే ఆ కంప్లైంట్ నెంబర్ చెప్తే అది ఎంతవరకు వచ్చింది ఏంటి ఎన్ని మంత్స్లో క్లియర్ చేస్తారు. కొన్ని పెద్ద పెద్ద ప్రాబ్లంలు అయితే నో ప్రాబ్లం, కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా వేరే వేరే యూనియన్స్లో ఏదైనా ఇబ్బంది అయితే సాల్వ్ అవుతలేదేమో అని నా వ్యక్తిగత అభిప్రాయము. ఆ కంప్లైంట్ రిజిస్ట్రేషన్ ఇచ్చి దాని నెంబర్ ఇచ్చి దానికి స్టేటస్ అనేది చూసుకునే విధంగా ఉండాలి మా ఎవరైనా ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మీరు ఏదైతే యూనియన్లో ఉండడం జరిగిందో ఆ యూనియన్ చుట్టుపక్కల యూనియన్లు కూడా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ అయితే మీకు ఎప్పుడైతే ఏదైనా డేట్ ఖాళీ ఉన్నా లేకపోతే మీకు ఎవరికి మీకు ఎప్పుడైనా సరే కెమెరాలు అవసరం ఉన్నా లేకపోతే వర్కర్లు అవసరం ఉన్నా కావచ్చు, లేకపోతే టేకర్లు అవసరం ఉన్నా కావచ్చు, మనకి పిలవడానికి గట్టా ఒక మెసేజ్ రూపంలో పిలవడానికి మనకి అవకాశం అనేది ఉండడం జరుగుతుంది. లేకపోతే ఎక్కువ జనం ఉంటే కనుక టెలిగ్రామ్ గ్రూప్ని క్రియేట్ చేస్తే బాగుంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మనకి ఎప్పుడైనా సరే అన్ని వేళ మనకి ఉండకపోవచ్చు. నేను ఎక్కువ టేకింగ్లకే వెళ్తూ ఉంటాను. సో మనకి ఎప్పుడైనా డేట్ కావాలి, మన మన డేట్లు ఖాళీగా ఉన్నాయనుకోండి, డేట్ మనం చెప్పుకుంటాం. వాట్సాప్లో మనం ఒక మెసేజ్ పెట్టుకుంటే వేరే యూనియన్ల వాళ్ళు కూడా మనకి పిలిచి పని అప్పచెప్పే అవకాశం అనేది ఉండడం జరుగుతుంది. ఎప్పుడైనా సరే నాకు ఏమైనా డేట్లు ఖాళీ ఉన్నాయనుకోండి పెడతాను, ఎందుకంటే నా చుట్టుపక్కల ఉన్న ఊళ్ళే కాబట్టి గమ్మున నన్ను పిలిచారనుకోండి నా చుట్టుపక్కల ఉన్న ఊర్లకి వెళ్తాను. ఎక్కడో నేను ఎక్కడెక్కడో దూరాలకి వెళ్ళాల్సిన పని లేదు కదా, అవునా, దూరం వెళ్ళాల్సిన పని లేదు టేకింగ్లకి. సో ఇది ఒక చిన్న పాయింట్. ప్రతి ఒక్కరూ ఆ జిల్లాలో ఉన్న వాళ్ళు ఆ పక్క జిల్లాలో కొంచెం యూనియన్కి సంబంధించి ఒక టెలిగ్రామ్ గ్రూప్ అయితే ఎక్కువ మంది జాయిన్ అవ్వడానికి ఉంటుంది. సో ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అందరూ యూనియన్స్లో కూడా నెంబర్లు తీసుకుని ఒక టెలిగ్రామ్ని గ్రూప్ని ఏర్పాటు చేసో వాట్సాప్ గ్రూప్ని ఏర్పాటు చేసో అందరికీ సమానంగా ఆ వాట్సాప్ గ్రూప్లో ఉండే విధంగా చేసినట్టయితే ఎవరికైనా సరే బాగా టైట్ ముహూర్తాలు వచ్చినాయి అనుకోండి మనుషులు దొరకరు. అప్పుడు మనకి డిమాండ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది కదా, పనికి పని కూడా కొంచెం ఉంటుంది కదా అది. సో ఈ కారణంగా సరే యూనియన్లు అందరూ ఒక వాట్సాప్ గ్రూప్లు క్రియేట్ చేయాల్సిందిగా లేకపోతే టెలిగ్రామ్ గ్రూపులు క్రియేట్ చేస్తుంటే బాగుండని నేను అనుకుంటున్నాను. అలాగే టేకింగ్కి వెళ్ళినప్పుడు కానివ్వండి లేకపోతే డేటా తీసుకునేటప్పుడు కానివ్వండి చాలా లేట్ అవ్వడం అనేది అవుతుంది. మా యూనియన్లో అయితే ఈ విషయంలో మట్టుకు స్ట్రిక్ట్గా ఉంటుంది. ఒక ఫిఫ్ ట్వంటీ డేస్లోనే ఎంతో కనుక కనుక యూనియన్కి సంబంధించి ఒకవేళ టేకింగ్కి సంబంధించి డేటా తీసుకెళ్ళకపోతే ఆ డేటాకి సంబంధించి ఆ తీసిన అతనికి బాధ్యుడు కాడనమాట. సో ఈ విషయంలో మట్టికి మా యూనియన్ మట్టికి బాగుంటుంది. ఎప్పుడు కూడా ఈ కంప్లైంట్ రాలేదు. ఒకసారి నాకు నేను ఒక యూనియన్ మీటింగ్ ఒక టేకింగ్కి వెళ్ళడం జరిగింది. ఆ టేకింగ్ సంబంధించి డేటా కూడా ఇచ్చేయడం జరిగింది. మళ్ళీ ఎప్పుడో ఒక ఆరు నెలల తర్వాత ఏడు నెలల తర్వాత నన్ను డేటా అడుగుతున్నాడు. డేటా ఇచ్చేసాను కదా స్వామి అని అన్నాను. డేటా ఇచ్చేసాను కదా అని అంటే లేదు నా దగ్గర డేటా లేదు ప్రస్తుతానికి, నీ దగ్గర డేటా ఉంది కదా ఇవ్వు అని అన్నాడు. లేదు నా దగ్గర ఇప్పుడు అది డిలీట్ చేసాను చాలా కాలం అయింది కదా అన్నాడు. నాకు చెప్పకుండా ఎందుకు డిలీట్ చేసావని అన్నాడు. మీకు చెప్పేది ఏంటి స్వామి, ఆల్రెడీ ఏడు ఎనిమిది నెలలు అయిపోయింది, నీకు ఇచ్చేసాను, ఇచ్చేసిన డేటాను కూడా అడుగుతున్నారు. సో ఇచ్చినా ఇవ్వకపోయినానండి ఇరవై రోజులో నెల రోజులో దాటితే ఆ యూనియన్కి సంబంధ ఆ డేటాకు సంబంధించి మాకైతే సంబంధం ఉండదు. ఫస్ట్ ఏంటంటే మేము అలా డిలీట్ చేయము, కానీ మరీ ఎక్కువ కాలం అయిపోతూ ఉంటుంది. కొంతమంది ఇంకా మనకి ఆ డేటా అనేది తీసుకోరు. తీసుకోనప్పుడు ఆటోమేటిక్గానే ఒక్కొక్కసారి అన్న అవి మిస్ఫైర్ ఏమన్నా అయితే కనుక ఒక సంవత్సరమో సంవత్సరంన్నర మంది కొద్దిమంది ఫైల్స్ అలా పెట్టేసుకుని ఉంటే అది మిస్ఫైర్ అయిపోతే కనుక చాలామంది అసలు కంప్లైంట్ చేయడానికి కూడా సాహ సాహసించలేదు ఇప్పుడు వరకుని. సో అది ఒకటి మంచి గా ఉన్నదండి యూనియన్లో. అండ్ టేకింగ్కి సంబంధించిన అమౌంట్లు మట్టికి చాలామంది చాలా లేట్ చే చేయడం జరుగుతుంది. ఇంత గడువులో లోపు ఈ టేకింగ్ అమౌంట్లు కూడా మనకి అందించే విధంగా ఒకటి ఉండే విధంగా కూడా చర్యలు తీసుకోవాలి. ఆ గడువు దాటితే కనుక టేకింగ్ అమౌంట్ గుర్తుపెట్టుకోండి, ఒక టేకింగ్ అమౌంట్ గడువు దాటితే కనుక ఇవ్వడానికి వడ్డీతో సహా, ఎందుకనంటే అండి మీరు ఏ నెలలో ఇచ్చేస్తే పర్వాలేదు, ఒక మూడు రెండు నెలలు ఇచ్చినా పర్వాలేదు. కానీ కొంతమంది మూడేసి నెలలు నాలుగేసి నెలలు ఇవ్వకుండా ఉండడం జరుగుతుంది. సో ఇలాగ అసలు ఇవ్వకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు కొద్దిమంది. సో ఇలాంటిది ఒకవేళ నాకు ఇలా టేకింగ్కి వెళ్ళడం జరిగింది, ఒక నెల తర్వాత ఒక కంప్లైంట్ వెంటనే మనం పెట్టుకున్న వెంటనే వెంటనే ఇచ్చే విధంగా చూడాలి. ఒకవేళ బాగా లేట్ అయితే కనుక వడ్డీ కూడా వచ్చే విధంగా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే పెనాల్టీ అనేది పడకపోతే ఎలాగండి చెప్పండి? పెనాల్టీ అనేది ఖచ్చితంగా పడాలి. ఎందుకంటే మనం కష్టపడి వెళ్ళి ఒక పని చేసుకునేది డబ్బు కోసమే, చివరంగా అంతిమంగా డబ్బు కోసమే. మీరు కానీ నేను కానీ అంతిమంగా డబ్బే మనకి ప్రధానం, దాంట్లో ఎలాంటి సమస్య లేదు. వాళ్ళు ఎప్పుడో ఒక ఐదారు నెలలకో పది నెలలకు ఇస్తానని అంటే మన దానికి డబ్బు వడ్డీతో సహా వచ్చే విధంగా ఒక యూనియన్ అనేది ఒక రూల్ని తీసుకొస్తే ఇంత సమయం దాటితే వడ్డీ అనేది పెనాల్టీ అనేది పడుతుంది, ఆ వడ్డీతో సహా తీర్చాలనేది చేయాల్సి ఉంటుంది. ఒక తీర్మానం చేస్తే బాగుండని నేను అనుకుంటున్నాను. మనకు ఒక వెడ్ వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్లకు సంబంధించి ఒక వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్లకు సంబంధించి ఒక యాప్ అనేది అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. ఒక యాప్ని తయారు చేస్తే బాగుంటుంది. ఒక స్టేట్ లెవెల్ అంతా కలిసి అన్న ఎవరికైనా చెప్తే బాగుంటుందేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక యాప్ స్టేట్ లెవెల్లో కనుక ఉంటే కనుక ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ కానివ్వండి, ఈ రెండు కలిపి ఉంటే ఇంకా చాలా మంచిది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ, ఎందుకంటే తెలుగు ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్తారు టేకింగ్లో, అక్కడ వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, చాలామందిని చూడడం జరిగింది నేను. సో ఈ రెండు రాష్ట్రాలు కలిపి ఒక ఉమ్మడిగా ఒక యాప్ని తయారు చేసుకుంటే దాని మెయింటెనెన్స్ కూడా ప్రతి ఒక్కరు ప్రతి యూనియన్ నుంచి ఇంత అమౌంట్ అనేది ఖచ్చితంగా తీ తీసుకోవచ్చు, ప్రాబ్లం అనేది ఏమి ఉండదు. ఎందుకనంటే ఆ యాప్ వల్ల ఎక్కువ మంది కనెక్టివిటీ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో కనెక్టివిటీయే ఎక్కువ ఇంపార్టెన్స్, అవునా కాదా? కనెక్టివిటీ ఉంటేనే కదా మనం ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా మనం ఫోటోలు తీసి అక్కడ ఒకవేళ కనుక ఏదన్నా మనిషి దొరకకపోయినా అక్కడ వెంటనే అక్కడ ఉన్న వాళ్ళతోటి మనకి కనెక్టివిటీ అనేది ఏర్పడడం జరుగుతుంది. ఒక యాప్ అనేది ఉంటే బాగుంటుంది. ఈ యాప్ అలా కనెక్టివిటీతో పాటు ఓన్లీ ఇది ఫోటోగ్రాఫర్స్ యాక్సెస్ చేసే విధంగా ఉండాలి. కనెక్టివిటీతో పాటు ఎక్కడైనా సరే ఏదైనా ఫోటోగ్రాఫర్కి సంబంధించి, వీడియోగ్రాఫర్కి సంబంధించి, షార్ట్ ఫిలిమ్స్కి సంబంధించిన పోటీలు పెట్టడం జరుగుతుంది. అలాగే ఫోటోగ్రఫీకి సంబంధించిన పోటీలు అనేది పెట్టడం జరుగుతుంది. ఆ పోటీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి అందించాలి. సో అందించినప్పుడు ఏంటంటే కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఫోటో తీ ఈ పోటీలో కూడా మనం కూడా పాల్గొంటే బాగుంటుంది అనేసి ఆ గైడ్లైన్స్ అనేది చాలా క్లియర్ కట్గా అనేది అట్లాంటివి అన్న ఉంటే బాగుంటుంది. ఆ యాప్ల్లో గట్రా ఉంటే బాగుంటుంది. మనకి తెలీదు, చాలా నాకే తెలీదు నా బొంద. లో పాల్గొనాలంటే దానికి సంబంధించిన ప్రయారిటీస్ ఏంటి, అన్ని ఫోటోలు ఒకలాగే తీసేస్తానంటే మనకి ఇవ్వరండి. కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. బ్లాక్ అండ్ వైట్లోనే ఫోటోలు తీయాలని ఉంటుంది కొంత, అంటే బ్లాక్ అండ్ వైట్ కలర్ను ఉపయోగించి కలర్ ఫోటోలోనే తీయాల్సి ఉంటుంది. సో అట్లా కొన్ని ప్రయారిటీస్ ఉంటూ ఉంటాయండి. ఆ ప్రయారిటీస్ని మెన్షన్ చేసి ఎక్కడ పోటీ జరుగుతుంది, దానికి ఎలా కాల్ ఎలా పెట్టాలి అప్లికేషను, ఇట్లాంటివన్నీ మెన్షన్ చేసి ఏమన్నా డౌట్ వస్తే దాన్ని క్లియర్ చేసే విధంగా ఉండాలి. అలాగే షార్ట్ ఫిలిమ్స్ మంది చాలామంది షార్ట్ ఫిలిమ్స్ పోటీలు పెట్టడం జరుగుతుంది. ఆ షార్ట్ ఫిలిమ్స్ తీసే వాళ్ళకి సంబంధించి ఒక గైడెన్స్ అనేది ఆ యాప్లో ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఇప్పుడు మీరు యూనియన్లో జరుగుతు జాయిన్ అవుతున్నారు. యూనియన్లో జాయిన్ అయినప్పుడు ఆ మీటింగ్స్ జరిగినప్పుడు కానీ రెండు నెలలకో, కొద్దిమంది మూడు నెలలకో, లేకపోతే నెలకో మీటింగులు జరుపుతూ ఉంటారు. ఏదైనా సాఫ్ట్వేర్ అవసరం ఉందా? చాలామందికి సాఫ్ట్వేర్లు డౌన్లోడ్ చేసుకోవడం తెలీదు. నేను ఒకసారి డౌన్లోడ్ చేశాను. చేస్తే నా తెలుసు కదా, మనం అన్నీ డబ్బులు పెట్టి కొనలేము. అలాగే నేను ఒకటి డౌన్లోడ్ చేశాను. ఆడేమో నా ఈమెయిల్ని హ్యాక్ చేసి పడేసాడు. తర్వాత అదృష్టం ఏంటంటే బహుశా ఆడు ఎథికల్ హ్యాకర్ అని నేను అనుకుంటున్నాను. ఆడు నా పాస్వర్డ్ కానీ యూజర్ ఐడీలు కానీ ఏదీ మార్చలేదు. ఇప్పుడు మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్ దానిదే అనమాట. ఆడు హ్యాక్ చేసేసాడు. హ్యాక్ చేసిన తర్వాత నేను ఇలా యూట్యూబ్ టీమ్కి కనెక్ట్ అయితే, సార్ ఇలా హ్యాక్ చేసేసారండి అని అంటే, మాల్వా వైరస్ అనేది బహుశా అటాక్ చేశారు మీ సిస్టానికి, వెంటనే మీరు పాస్వర్డ్ మార్చుకోండి అని అనడం జరిగింది. సో నేను వెంటనే పాస్వర్డ్ మార్చుకోవడం జరిగింది. ఇలాగ మనకి ఎందుకు అంత కష్టం, ఎవరో ఒకరికి కొద్దిగా మనకి సాఫ్ట్వేర్ దొరికి తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి ఎంతో కొంత పర్చేజ్ చేసి అదే సాఫ్ట్వేర్ కదా ఇన్స్టలేషన్ చేసుకోవడం, అది అందరికీ కనుక అందించినట్టయితే మనకి ఒక సపోర్ట్ అనేది ఇవ్వాలి కదా. సాఫ్ట్వేర్కి సంబంధించిన సపోర్ట్లు కానివ్వండి, డేటాకి సంబంధించిన సపోర్ట్ కూడా ఇవ్వడం జరగట్లేదు నాకు తెలిసినంత వరకు అయితే. ఏదో ఒక ఫోటోగ్రా ఒక పిఎస్డి ఫైల్స్ ప్రతి సంవత్సరం ఒక పిఎస్డి ఫైల్స్ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి యాభై రూపాయలు కలెక్ట్ చేయండి. పిఎస్డి ఫైల్స్ కోసం ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఒక యాభై రూపాయలు ఓ వంద రూపాయలు కలెక్ట్ చేసి, ఇదిగో ఈ ఈ పిఎస్డి ఫైల్స్ అనేవి ఈ ఇలాగ మీకు ఇవ్వడం జరుగుతుంది, అవు కొన్ని కావాల్సిన వాళ్ళు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఓ యాభై రూపాయలు కలెక్ట్ చేయండి, పెద్ద కష్టమేం కదా. అందరూ కలెక్ట్ చేసుకుంటే మనకు అది మనకు బడ్జెట్ తగ్గుతుంది, వాళ్ళకి తగ్గినట్టుగా వాళ్ళు క్రియేషన్స్ అనేవి మార్చుకుంటారు అందులో. ఓకే, సో ఈ విధంగా మనకి ఉండాలి. సాఫ్ట్వేర్లు ఒకటి అందించాలి, పిఎస్డి ఫైల్స్ అనేది అందించాల్సి ఉంటుంది ఉంటుంది. సో ఈ పాయింట్ ఒకటి చాలా ఇంపార్టెంట్. మీరు ఎప్పుడైనా సరే మీ యూనియన్లో జాయిన్ అవుతున్నారు, ఒకవేళ కుర్రోళ్ళు అన్న యూనియన్లో జాయిన్ అవుతున్నారంటే ఏంట్రా అని అంటే యూనియన్ నుంచి మనం ఎంతో కొంత ప్రయోజనం పొందాలి. ఒక ఐడి కార్డు ఒకటి ఇచ్చేస్తే సరిపోదు కదా, ఒక డేటా ఇవ్వడమో సాఫ్ట్వేర్లు అందించడమో, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి కానీ లేకపోతే ఇదివరకు ఉన్న వాళ్ళు కానీ అప్డేట్ అవ్వడం జరుగుతుంది. సో ఎంతో కొంత నేను ఆ పదం చెప్పకూడదు, చెప్తే మళ్ళీ స్ట్రైక్ పడే అవకాశం ఉంటుంది. సాఫ్ట్వేర్లు అందించండి, పిహెచ్డి ఫైల్స్ని అందించండి, ఏమన్నా టూల్స్ ఏమైనా ఉంటే కూడా టూల్స్ని కానీ లేకపోతే ఫిల్టర్ ఫిల్టర్స్ కానివ్వండి, ఇట్లాంటివి అందించితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఇక నెక్స్ట్ పాయింట్ వచ్చి మనం ఒక జిల్లా అని అనుకుని ఆ జిల్లాలోనే ప్రతి సంవత్సరం ఒక ఏదైనా ఒక పోటీ లాంటిది పెట్టి, ఒక ఫోటోగ్రఫీకి సంబంధించి ఒక పోటీ లాంటిది పెట్టి ఒక షీల్డ్ ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశము. ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు జస్ట్ వెయ్యి రెండు వేలు ఒక ఫస్ట్ సెకండ్ థర్డ్ ఎలాగో కొద్దిమంది ఇన్ఫ్లుయెన్సర్కి వస్తుంది. కాకపోతే ఏంటంటే ఒక ప్రోత్సాహం అని అంతే. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్సర్లు అని అంటే నా ఉద్దేశం కొద్దిమందికే ఉంటుంది. నువ్వు ఫోటో తీ ఒక ఒక సామాన్యుడు వెళ్ళి ఫోటో తీసి దాంట్లో కొద్దిమంది అందరూ ఒకలాగే ఉండరు కదండి. ఫో యూనియన్లో కొద్దిమంది అలా అన్నీ పట్టించుకోరు. కొద్ది నా నేనైతే అన్నీ బట్టి చాలామందికి నా పేరు కూడా తెలీదు, నాకు కూడా చాలామంది పేర్లు తెలీదు. నేను నాకు తెలిసింది మట్టికి యూట్యూబ్లో అయితే చెప్పడం జరుగుతుంది. ఒక అవార్డు లాంటిది ఇస్తే జిల్లా మొత్తం ఒక సంవత్సరం ప్రతి జిల్లా వాళ్ళ జిల్లాకు సంబంధించి ఒక ఫోటోగ్రఫీకి సంబంధించి ఒక పోటీ పెట్టడం, లేకపోతే ఒక వీడియోగ్రఫీకి సంబంధించి ఒక పోటీ పెట్టడం లాంటివి చేసి ఒక చిన్న మెమ్ మెమో ఇచ్చి ఒక పది ఒక ఒక ఐదుగురికి ఒక మెమో ఇచ్చి ఒక రెండు వేలు వెయ్యో ఇచ్చి పంపితే అది బాగుంటుంది. దీనికి ఈ పోటీలో పాల్గొన్నందుకు ఫస్ట్ ఏంటంటే మీరు తీసుకోండి ఒక వంద రూపాయలు చలానా అదే ఫీజు ఉంటుంది కదా, ఆ వంద రూపాయలు ఎంతో తీసుకోండి, వాటితోటే కండక్ట్ చేయొచ్చు హ్యాపీగా. ఒక వెయ్యి రెండు వేలు పెట్టండి, వాళ్ళకి ఒక ప్రోత్సాహం కింద ఉండడం జరుగుతుంది, ఒక అవార్డు ఇచ్చినట్టు కూడా ఉండడం జరుగుతుంది అనేది నా ఉద్దేశం. ఒక అబ్బాయి యూనియన్లో జాయిన్ అవుదామని మాకు చుట్టుపక్కల ఉన్న ఒక ఊర్లో అబ్బాయి పేరు సంథింగ్ సాయి, సో సాయి యూనియన్లో జాయిన్ అవుదామని ఆడే ఆడేమో కెమెరా కొనుక్కున్నాడు కానీ లెన్స్ కొనుక్కోలేదు గొప్పోడు. సరే అయితే యూనియన్లో జాయిన్ అవుదామని అనుకున్నాను, కానీ అతను రాజమండ్రి యూనియన్లో జాయిన్ అవుదామని అనుకున్నారండి. అతనైతే షాప్ అయితే పెట్టలేదు. మనం ఫోర్స్ చేస్తే బాగుండు. ఇప్పుడు అతను షాప్ అనేది ఇక్కడ పెట్టలేదు, కెమెరా అయితే తీసుకున్నాడు, పైగా లెన్స్ కూడా తీసుకోలేదు. సరే యూనియన్లో జాయిన్ అవ్వాలి అని అని తప్పులేదు, ఎందుకంటే అతను ఫోటోలు తీస్తున్నాడు, వీడియోలు తీస్తున్నాడు కాబట్టి యూనియన్లో జాయిన్ అవ్వాలి. జాయిన్ చేసినప్పుడు అతను ఏ యూనియన్లో జాయిన్ అవ్వాలనేది అతని ఇష్టం, ఆ చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్లో. ఎందుకనంటే ఇప్పుడు అతని ఆధార్ కార్డు మా మండలానికి సంబంధించింది ఉన్నదనేసో లేకపోతే వేరే వాళ్ళ మండలానికి సంబంధించి అదే మండలంలో జాయిన్ అవ్వాలనేది నేను అసలు నమ్మను. ఇప్పుడు ఫర్ సపోజ్ అండి, మనం చాలా మటుకు నాకు చాలామంది ఒక ఆధార్ కార్డు ఉంటుంది, వేరే వేరే చోట్ల ఉండడం జరుగుతుంది. అక్కడ యూనియన్లో ఉండడంలో తప్పు ఏంటనేది మనకి తెలీదు.
అతను ఎక్కడున్నదన్నది అనవసరం. అతనికి సంబంధించిన అతను నచ్చిన యూనియన్లో అతను ఉండడం జరుగుతుంది. అతని అమౌంట్ అక్కడ కట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారండి. అతను రేష్ ఆధార్ కార్డు ఎక్కడ ఉంటే ఏంటి, అతను ఎక్కడో దుక్కునా పోటీ చేయొచ్చు. రాష్ట్రం మొత్తం మీద, దేశం మొత్తం మీద ఎక్కడైనా పోటీ చేయొచ్చు. అలాగే మనం ఎక్కడైనా సరే వ్యాపారం చేసుకోవడానికి అర్హ అర్హత కలిగి ఉంటాం మనం. ఈ హక్కు అనేది చట్టంలో కూడా ఉంటుంది. ఎక్కడి నుంచైనా మనం వాణిజ్యం చేసుకోవచ్చు, ఎక్కడి నుంచైనా మనం వ్యాపారం అనేది కొనసాగించుకోవచ్చు. మనకి ఎక్కడైనా సరే ఆ వ్యాపారం మనం ఎక్కడైనా చేసుకోవచ్చు. మనం ఎక్కడైనా సరే యూనియన్లో జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ షాప్ పెడితే కనుక అతను ఇదే పర్టికులర్ ప్లేస్లో షాప్ పెడితే ఆ ప్లేస్లోనే యూనియన్లో జాయిన్ అవ్వడం పోనీ అర్థం ఉన్నది. అతను ఏం షాప్ పెట్టలేదు. ఇది స్వేచ్ఛాయుత వాణిజ్యానికి సంబంధించి బేసిక్ హక్కులు ఉంటాయండి. ఆర్టికల్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఈ ఈ ఆర్టికల్కి సంబంధించి అది తప్పది, అలా చేయకూడదు. సో ఇలాంటివన్నీ కూడా కొన్ని ప్రాబ్ ఉన్నాయి. అవన్నీ కనుక మనం సాల్వ్ చేసుకుంటే బాగుంటుంది. అతను ఎక్కడ జాయిన్ అవ్వాలనేది అతని ఇష్టం, మనం ఆపడం అనేది సరికాదు. ఎందుకంటున్నానంటే ఈ మాట ఒకసారి మీరే ఆలోచించండి. ఒక ఎమ్మెల్యే అనే అతను ఆధార్ కార్డు ఎక్కడైనా ఉంటాడు. ఒకవేళ పోటీ చేయాల్సి వస్తే ఎక్కడి నుంచైనా పోటీ చేస్తాడు. పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ హక్కు అనేది ఉండడం రాజ్యాంగం కల్పించింది. వ్యాపారం చేయడానికి కూడా రాజ్యాంగాన్ని కల్పించింది. కాస్తంత ఇది కూడా చాలా తప్పుగా నేను భావించాను. నాకైతే నాకు అది తప్పు అని అనిపించింది.